కరీంనగర్ రూరల్ ఎక్సైజ్ సీఐ అశోక్ కుమార్ చొప్పదండి పట్టణంలోని హరికిషన్ ఇప్పనపల్లి బాలుర ఉన్నత పాఠశాల నిర్వహించిన గంజాయి వద్దు ఆరోగ్యం ముద్దు అనే అంశంపై విద్యార్థులకు నిర్వహించిన అవగాహన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. విద్యార్థి దశలో చెడు అలవాట్లు ఉండడం వలన వారి జీవితంలో ఎన్నో సంఘటనలు చోటు చేసుకుని జైలు పాలు అవుతున్నారని అన్నారు. గంజాయి మత్తు పదార్థాలు తీసుకోవడం వలన వారి ఆరోగ్యం నశించిపోతుందని అన్నారు.
ఇది అయిపోతుంటాం, దానికి అడిక్ట్ అయిపోతుంటే ఏదో వచ్చినట్టు వచ్చి కూర్చొని వెళ్ళిపోతుంటాం. కానీ దానివల్ల మనకు చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉండదు, మనకు భవిష్యత్తులో మన దానికి ఏ జాబ్ చేయడానికి ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఈ గాంజా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే దానికి కూడా చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఆరు నెలల నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైల్లో ఉండాల్సి వస్తుంది. దానిలో మైనరు మేజర్ అంటూ ఏం చూడరు. దాని తర్వాత తల్లిదండ్రులు జైలు పోవాల్సి వస్తుంది, పిల్లలు జైలు పోవాల్సి వస్తుంది. దాన్ని అది అంతా చెడు గాంజా తీసుకొని మనకి ఏమైనా అవసరం అది? కాబట్టి మనకు అటువంటి చెడ్డదానికి మనం దూరం ఉండాలి. మన మన విషయం ఏంటి, మన తల్లిదండ్రులు కష్టపడి మనల్ని ఎక్కడికి పంపిండ్రు, స్కూల్కి పంపుతున్నారు. స్కూల్కి పంపిన తర్వాత మనకి దానికి శిక్ష ఆరు నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. అన్ని ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది. మళ్ళీ సమాజంలో కూడా చిన్న చూపు చూడవలసి వస్తుంది. మీరు భవిష్యత్ భవిష్యత్తుకు మీరే పునాదులు కాబట్టి ఈ చెడ్డ అలవాట్లకు దూరంగా ఉండండి. మంచి చదువు అంత చదువులో పోటీ పడండి, కానీ ఈ చెడు అలవాట్లకు పోటీ పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరుతున్నాను.
Good morning. మన ప్రధాన ఉపాధ్యాయులు సార్ చెప్పినట్టు రోజువారీ జరిగే కార్యక్రమాలు చూస్తున్నాం. మీరు డ్రగ్స్ కానీ గాంజాయి కానీ అలవాటు కావద్దు, మీ భవిష్యత్తును నాశనం చేసుకోవాలి. మీ సార్లు చెప్పినట్టు మీరు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.